సాధారణంగా నగరాల్లో ప్రధాన కూడళ్లలో, పార్కుల్లో పూలు, ఇతర మొక్కలను నేలపై పెంచుతాం. వాటికి నీరందిస్తున్న క్రమంలో అవి వికసిస్తాయి. నేలపై కాకుండా నిలుపుగా మొక్కలు పెంచటాన్నే వర్టికల్ గార్డెన్ అంటారు. ఈ విధానంలో చాలా రకాల పూల మొక్కలను జీహెచ్ఎంసీ పెంచుతోంది. 2017లో నగర సుందరీకరణలో భాగంగా జీహెచ్ఎంసీ దీన్ని ప్రారంభించింది. ప్రధాన ప్రాంతాల్లోని కూడళ్లతో పాటు పలు ఫ్లైఓవర్ల మీద వర్టికల్ గార్డెన్స్ ను ఏర్పాటు చేసింది. మెటల్ ప్యానెళ్లకు అమర్చబడిన నిలువు ప్లాట్ఫారంలో మొక్కలు పెంచుతారు. ఇది బాటసారులకు ఆహ్లాదంతో పాటు నగరానికి అదనపు అందాన్ని ఇస్తోంది. ఒక్కో కూడలి వద్ద వందల మొక్కలు నాటుతుంటారు. వీటి సంరక్షణను జీహెచ్ఎంసీ సిబ్బంది చూసుకుంటుంది. సీజన్తో సంబంధం లేకుండా ఎప్పటికప్పుడు నీళ్లు పోయటం, మధ్యలో ఏవైనా మొక్కలు ఎండిపోతే మళ్లీ కొత్తవి పెడుతుంటారు. వర్టికల్ గార్డెన్స్ వల్ల చూడటానికి చాలా ఆహ్లాదంగా అనిపిస్తుందని, దుర్వాసన రాకుండా కూడా ఉంటుందని స్థానిక ప్రజలు అంటున్నారు.
ఇక్కడ ఈ చెట్లు పెట్టడం వల్ల చాలా చల్లదనం ఉంటుంది, మంచి అక్కడ నుంచి మురుగు వాసన రాకుండా ఉంటుంది. ఇక్కడ వ్యాపారాలు చేసుకోవడానికి కొంచెం వాతావరణం కూడా చల్లగా ఉంటుంది. ఆ చెట్ల వల్ల కొంచెం లొకేషన్ గిట్లా మంచిగా ఉంటుంది, అవుపిస్తుంది మంచిగా లొకేషన్ గిట్లా చాలా బెటర్ఫుల్గా ఉంది మేడం. వ్యాపారం చేసుకోవడానికి ఇట్లా ఫుట్పాత్ పై ఎండ కూడా ఇట్లా ఇంకోటి మెయిన్ ప్రతిరోజు వాటర్ వస్తుంది, వాటర్ తోటి మళ్ళీ కొంచెం కూలింగ్ ఇట్లా ఉంటుంది మేడం.
వ్యాపారం చేసుకోవడానికి కొంచెం వసతి కల్పిస్తుంది. ఈ ఫుట్పాత్ వల్ల ప్రజలకు కొంచెం సౌకర్యం, పేదవాళ్ళకి కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ ఇస్తానికి మంచిగా ఉంటుంది. వెనక మురికాలువకు స్మెల్ రాకుండా ఉంచుతుంది. చూడడానికి అందంగా ఉంది, పార్క్ లెక్క చూస్తానికి బాగుంది.
ఈ చెట్లు ఉండడం వల్ల కొంచెం దుర్వాసన అనేది తక్కువైంది. ఫుట్పాత్ మీద అమ్ముకోవడానికి కూడా మంచిగా ఉంది. నగరాలలో ఇట్లా ఉంటే చాలా మంచిది మేడం, బిజినెస్ చేసుకోవడానికి మంచిగా ఉంది. అందులోటి దుర్వాసన రాకుండా కూడా మంచిగా ఉంది. ఏం బయట కూడా కనపడకుండా మంచిగా ఉంది, నీట్గా కనపడుతుంది, మంచిగా ఉంటుంది. వ్యాపారాలు కూడా చేసుకోవచ్చు. పెట్టడానికి అయితే మంచిగా ఉంటుంది. అన్ని చోట్ల ఇక్కడ కాకుండా వేరే చోట్ల పెట్టినా కూడా మంచిగా ఉంటుంది మేడం. మళ్ళీ పోస్తుంటారు మేడం వాటర్, ఈరోజు 3 టైమ్స్ పోసిర్రు మేడం.
నగరాన్ని పచ్చగా చేసేందుకు హైదరాబాద్లోని చాలా ప్రాంతాల్లో వర్టికల్ గార్డెన్స్ ను ఏర్పాటు చేశారు. వీటిని మరికొన్ని చోట్ల పెడితే బాగుంటుందని ప్రజలు అంటున్నారు.